ఒక రాష్ట్ర అభివృద్ధికి అత్యంత కీలకం పారిశ్రామిక అభివృద్ధి. పరిశ్రమలు వచ్చి ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా అది చాలా ముఖ్యం. ఈ విషయం గుర్తించిన కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. బాగా వెనుకబడి వలసలకు కేంద్రంగా ఉన్న కర్నూలు జిల్లాను పరిశ్రమల కేంద్రంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టింది. జిల్లాలోని ఓర్వకల్లును పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు 9 నెలల వ్యవధిలోనే వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించింది. ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడం, మరిన్ని పారిశ్రామిక వర్గాలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతుండటంతో అభివృద్ధి, ఉద్యోగాల కల్పనపై జిల్లావాసుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి.
అపార వనరులు ఉన్నా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వేలాది మంది యువతీ యువకులు, ప్రజలు పొరుగు రాష్ట్రాలకు వలసలు వెళ్లే ప్రాంతం కర్నూలు జిల్లా. కృష్ణానది చెంతనే ఉన్న కరువుకు కేంద్రాలు జిల్లాలోని అనేక ప్రాంతాలు. ఈ నేపథ్యంలో జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధే లక్ష్యంగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం Orvakal mega industrial hub OMIH project తెరపైకి తెచ్చింది. కర్నూలుకు 20 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారికి ఆనుకొని ఓర్వకల్లు వద్ద పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దీనికోసం ఓర్వకల్లు మండలంలోనే 22,000 ఎకరాలు ప్రభుత్వం గుర్తించింది. ఏపీఐఐసికి 13,830 ఎకరాలు కేటాయించింది. నాటి తెలుగుదేశం ప్రభుత్వంలో పరుగులు పెట్టిన అభివృద్ధి పనులు 5 ఏళ్ల వైకాపా పాలనలో పడకేయగా ఇప్పుడు మళ్లీ కదలిక తీసుకుని వస్తున్నారు. గత టీడీపీ సర్కార్ ఓర్వకల్లు సమీపంలో 1010 ఎకరాల్లో సుమారు 100 కోట్ల రూపాయలతో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం నిర్మించింది. 2019లో చంద్రబాబు ఈ విమానాశ్రయాన్ని జాతికి అంకితం చేశారు కూడా. వీటికి తోడు పరిశ్రమల కోసం కర్నూలు జిల్లా నుంచి అమరావతికి 4 వరుసల రహదారి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ నగరాలు సహా కృష్ణపట్నం ఓడరేవుకు రహదారుల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించారు. పారిశ్రామిక వాడలకు రైల్వే లైన్లు వేసేందుకు సన్నాహాలు ప్రారంభించారు. వివిధ రవాణా మార్గాల ద్వారా పారిశ్రామిక ప్రగతి పరుగులు తీస్తుందని అప్పట్లో భావించారు.
కూటమి ప్రభుత్వంలో మోదీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారైతేనేమి, మన ఎమ్మెల్యే చరితమ్మ గారైతేనేమి ఓర్వకల్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తున్నారు. మొన్ననే మా ఊర్లో పాలకొల్లు గ్రామంలో డ్రోన్ హబ్ కోసము స్థలము పరిశీలన చేయడం జరిగింది. దాన్ని అక్కడే నెలకొల్పాలని నిర్ణయించడం జరిగింది. కావున వారికి మా ధన్యవాదాలు.
ఈ కంపెనీలు రావడం వల్ల ప్రయోజనమే కల్పిస్తుంది ప్రతి ఒక్కరికి. అంటే మాకు కాకుండా కొంతమంది కూడా బతకగలిగే అవకాశాలు కలుగుతున్నాయి, ఉద్యోగాలు దొరుకుతున్నాయి, అందరికి బాగానే ఉంది. ఇది మా మండలం తరపు నుంచి ఇప్పుడు ఒక ఎయిర్పోర్ట్ వచ్చింది, steel plant, Zaira steel plant వచ్చింది, సోలార్ పార్కులు వచ్చినాయి.
కావాల్సినన్ని వచ్చినాయి కాబట్టి అభివృద్ధి బాగానే జరుగుతుంది.
ఈ పరిణామాల నేపథ్యంలో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. 2020 ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం OMIH ప్రాజెక్టును నోడ్ పాయింట్ గా నోటిఫై చేసింది. దీని పరిధిలోకి 11 రెవెన్యూ గ్రామాలు చేర్చారు. పూడిచర్లలో 719 ఎకరాలు, కన్నమడకలలో 243 ఎకరాలు, గుట్టపాడులో 5092, బ్రాహ్మణపల్లిలో 448, పాలకొలంలో 61, కొమరోలు 1లో 845 ఎకరాలు, కొమరోలు 2లో 620, సోమయాజులపల్లెలో 1276 ఎకరాలు సేకరించారు. కానీ జగన్ సర్కారు పారిశ్రామిక ప్రగతిని గాలికి వదిలేసింది. కనీస మౌలిక వసతులు కల్పించలేదు. రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలను సైతం బెదిరింపులకు గురిచేస్తుండటంతో పొరుగు రాష్ట్రాలకు తరలిపోయారు. ఓర్వకల్లుకు పరిశ్రమలు రాకపోగా గతంలో ఎంఓయూలు చేసుకున్నవి సైతం ముందుకు కదల్లేదు. జగన్ ఉన్న 5 ఏళ్లలో ఓర్వకల్లులో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. పరిశ్రమలు వస్తాయన్న నమ్మకం లేకుండా పోయింది. రాష్ట్రంలో, కేంద్రంలో కూటమి ప్రభుత్వాలు కొలువుదీరడంతో ఓర్వకల్లు నోడ్కు ఊపిరిపోసినట్లయింది. ఓర్వకల్లు మండలం గుట్టపాడు సమీపంలో జైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ పనులు కూటమి ప్రభుత్వం రాకతో ఊపందుకున్నాయి. వైసీపీ హయాంలో ఈ కంపెనీ పనులు నత్తను తలపించాయి. 2.2 మిలియన్ టన్నుల ఉక్కు తయారీ పరిశ్రమను ఏర్పాటు చేసేందుకు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరో 2-3 నెలల్లో ప్రాజెక్టు అందుబాటులోకి రానుంది. ఈ ఒక్క పరిశ్రమలోనే 3,200 మందికి ప్రత్యక్షంగా, 12,000 మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. త్వరలోనే ఈ పరిశ్రమను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించే అవకాశముంది. ఓర్వకల్లు పారిశ్రామిక హబ్ను అభివృద్ధి చేసేందుకు కేంద్రం కూడా ముందుకు వచ్చింది. మొదటి దశలో 2,600 ఎకరాల్లో, రెండో దశలో 2,100 ఎకరాల్లో, మొత్తం కలిపి 4,700 ఎకరాల్లో అభివృద్ధి చేయనున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మొదటి దశలో ఎంఎస్ఎంఈ పార్క్ అభివృద్ధి కోసం 2,786 కోట్లు ఖర్చు పెట్టనున్నట్లు ప్రకటించింది. తద్వారా 12,000 కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశముందని, 45,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా వేస్తున్నారు. ఇందులో రోడ్లు, డ్రైనేజీలు, నీటి వసతి, విద్యుత్ తదితర మౌలిక వసతులు కల్పించనుంది. కేంద్రం నిధులు కేటాయించడం పట్ల రాష్ట్ర ప్రభుత్వం సంతోషం వ్యక్తం చేస్తోంది.
పరిశ్రమల వల్ల మాకు మా ఊరు ఎక్కడున్నది అనేది చాలామందికి తెలియదు ఇంతవరకు. ఈ పరిశ్రమల వల్ల ఓర్వకల్లు మండలంలో మారుమూల గ్రామమైన చింతలపల్లె గ్రామం అనేది కొంచెం పేరుంది కాబట్టి మాకు కూడా సంతోషమే. మాకు తగిన పారితోషికం ఇచ్చి ప్లస్ రెండోది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
చింతపల్లిలో డ్రోన్ హబ్కు భూమి కేటాయించడం జరిగింది. ఓర్వకల్లు మండలము ఈ గుట్టపాడు, మీదివేముల, ఓర్వకల్లు పరిమాణంలో మళ్ళా దీన్ని ఈ ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమను కూడా నెలకొల్పాలని కూడా దానికి కూడా 1200 ఎకరాల దరిదాపులో కేటాయించడం జరిగింది.
ఏదైతే అభివృద్ధి తీసుకుని ముందుకు పోవాలనుకున్నారో గత 5 ఏళ్లలో ఎక్కడ అభివృద్ధి, ఎక్కడ నిలిచిన అభివృద్ధి అక్కడనే నిలబడిపోయింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ జరిపిస్తామని మా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ను ఒక భారతదేశ చరిత్రలో నిలబెట్టాలని భావిస్తూ ముందుకు తీసుకెళ్తే ఇందుకు ధన్యవాదాలు.
దేశంలోనే మొట్టమొదటి చిప్ తయారీ సెమీకండక్టర్ పరిశ్రమ ఓర్వకల్లులో ఏర్పాటు చేయనున్నట్లు తాజాగా ప్రభుత్వం ప్రకటించింది. ఇండిచిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ తన భాగస్వామ్య సంస్థ అయిన జపాన్కు చెందిన మైక్రో టెక్నాలజీ కంపెనీతో కలిసి ఏపీలో స్థాపించనున్నారు. 14,000 కోట్లకు పైగా పెట్టుబడులతో ప్రైవేటు రంగంలో సెమీకండక్టర్ పరిశ్రమ స్థాపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ పరిశ్రమకు అవసరమైన 130 ఎకరాల భూమిని ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తాజాగా ఇందుకోసం ఓర్వకల్లు సమీపంలోనే భూమిని గుర్తించారు. దీని ద్వారా ప్రత్యక్షంగా 2,000 మందికి, పరోక్షంగా 10,000 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం డ్రోన్ల తయారీ రంగంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. అందులో భాగంగా ఓర్వకల్లును డ్రోన్ హబ్గా తీర్చిదిద్దనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. దీనికోసం పాలకొలను, చింతలపల్లి గ్రామాల మధ్యలో 300 ఎకరాలు కేటాయించారు. డ్రోన్ రంగంలో 1000 కోట్ల పెట్టుబడులు రానున్నాయని, 12,500 మందికి ఉపాధి కల్పించవచ్చని సర్కారు భావిస్తోంది. డ్రోన్ హబ్ను హైదరాబాద్, బెంగళూరు నగరాలతో అనుసంధానించడం సహా కర్నూలు విమానాశ్రయ రన్వేను డ్రోన్ల టెస్టింగ్ కోసం వినియోగించుకునేందుకు అవకాశముంది. డ్రోన్ అనుబంధ కంపెనీల ఏర్పాటుకు అవసరమైన భూములు సైతం అందుబాటులో ఉన్నాయి. డ్రోన్ హబ్లో తయారీ పరిశ్రమలు, డ్రోన్ టెస్టింగ్ సదుపాయాలు, శిక్షణ, సర్టిఫికేషన్, అసెంబ్లింగ్ యూనిట్లు, డ్రోన్ రిపేర్లు, నిర్వహణా సేవలు, డాస్ ఎకోసిస్టమ్ యూనిట్లు ఏర్పాటు కానున్నాయి. దేశంలోనే మొదటి ప్రైవేట్ ఎలక్ట్రిక్ వాహన పార్క్ ఓర్వకల్లు మొబిలిటీ వ్యాలీలో ఏర్పాటు చేయనున్నారు. 1200 ఎకరాల విస్తీర్ణంలో 1800 కోట్ల పెట్టుబడులతో ఈ పార్కు అభివృద్ధికి People Tech Enterprises Private Limited సంస్థ ముందుకు వచ్చింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. ఇందులో R&D సెంటర్లు, టెస్టింగ్ ట్రాక్లు, plug and play industrial space తదితర సదుపాయాలు రానున్నాయి. వీటికి అదనంగా గృహ నిర్మాణం, ఆసుపత్రులు, విద్యా సంస్థలు, మాల్స్ వంటి సదుపాయాలు కల్పించనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 13,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం సహా 25,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. వీటితో పాటు మరిన్ని పరిశ్రమలు ఓర్వకల్లుకు వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నాయని మంత్రి టీజీ భరత్ తెలిపారు.
స్పెసిఫిక్గా మనము ఇండస్ట్రీస్ టు కర్నూలు అంటే ఏ ఇండస్ట్రీ అయినా రావచ్చండి. దీంట్లో మనకి రెడ్ జోన్ కింద ఆల్రెడీ పాసిబుల్ ఉంది. రెడ్ జోన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే any kind of industry is possible to come in Orvakal. జనరల్గా గ్రీన్, ఎల్లో, రెడ్ ఉంటుంది. మీరు చూస్తే శ్రీ సిటీ అంతా గ్రీనే.
మనకి రెడ్ జోన్కి కూడా డిక్లేర్ చేసి పెట్టిన, ఐడెంటిఫై చేస్తూ లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
ప్రస్తుతం పారిశ్రామిక అవసరాల కోసం ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నుంచి ఓర్వకల్లుకు నీటిని తీసుకువచ్చే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పైప్ లైన్ పనుల్లో వేగం పుంజుకుంది. ఏపీఐఐసి ఆధ్వర్యంలో సుమారు 2500 ఎకరాల్లో అంతర్గత రోడ్లు, మౌలిక వసతుల పనులు అంతే వేగంగా సాగుతున్నాయి. ఇలా కూటమి ప్రభుత్వం ఓర్వకల్లును నలుదిశలా అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంతో పాటు కర్నూలు జిల్లా స్వరూపమే మారిపోనుంది.